హాయ్, ఈరోజు రాత్రికి తినడానికి ఏం చేస్తున్నావు అని అడిగితే వెళ్ళి గుడ్లు తీసుకొని రాపో అని చెప్పింది. అని తీసుకొచ్చినాను. ఇప్పుడు ఏం చేస్తుందో కనుక్కుందాము. హాయ్, ఏం చేస్తున్నారండి?
ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తాను.
ఎగ్ ఫ్రైడ్ రైసా? వావ్, కొంచెం గట్టిగా చెప్పబ్బా, అందరు వినాలి కదా.
ఉల్లిగడ్డలు కావాలి, ఆయిల్, ఉప్పు, కారము, పసుపు, గరం మసాలా కానీ చికెన్ మసాలా కానీ,
ఇంకా అంతేనా? వెరీ గుడ్, అయితే చూద్దాం.
అన్నం కావాలి మెయిన్.
<laughs> ఓ, ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే రైస్ కావాలి కదా.
ఆనియన్స్ వేసినాను, ఏం లేదు కావాల్సిన కాడికి వేసుకోవచ్చు.
ఓకే. టోపీ అండి, స్పెషల్ టోపీ ఇది. హంపీలో తీసుకున్నాం ఈ టోపీని, చాలా బాగుంటుంది.
ఏ కలర్ మ్యాచింగ్ ఉంది. ఇంతకు లైటింగ్ తక్కువ ఉంది కదా, కనిపిస్తుందా?
ఇస్తుంది
సరిపోయింది మామ, సౌండ్ లేకుండా చేయాలి కదా పాపం. చూడు
గుడ్లు వేసేసినాం ఆల్రెడీ.
కొంచెం ఉండు. ఉప్పు ఆల్రెడీ వేసినాం కదా, పసుపు, ఇదిగో నువ్వు ఇటు సైడ్ రావాలా. అన్నం పొడిగా చేసుకున్న తర్వాత
అర్థమైందండి, అర్థమైందండి. Egg fried rice,
ready చేయలేదు కదా.
egg fried rice Maggi కంటే ఈజీ అంట. Five minutes only.
Three eggs, ఉప్పు, కారము, కొద్దిగా పసుపు, చికెన్ మసాలా మాత్రం ఈరోజు వేయలే. దగ్గరికి ది, ఇటువైపు రా. మళ్ళీ ఉందబ్బా.
ఈ వంటశాలలోనే మాకు రెండు పిట్టలు పెట్టుకున్నాం అనమాట. పిట్టలు బాగున్నాయి కదా.
ఇదిగో బౌల్లో తీస్తున్నాను, చూపిస్తావా?
తీసేయి తీసేయి.
ఇద్దరికి అనమాట, అందుకు ఒక బౌల్ వేసిన, ఇంకొక మిగిలింది. టేస్ట్ చేస్తారా సార్?
రెడీ అయిపోయింది ఎగ్ ఫ్రైడ్ రైస్.
తీసాను. బాగుంది.
చూసారా, ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ పొద్దున అన్నము మిగిలితే రెండు గుడ్లు తెచ్చి దాంట్లో వేసి గబాగబా దాన్ని ఉల్లిగడ్డలు తరిగేసి ఎంత సింపుల్గా ఫైవ్ మినిట్స్లో చేసి పడేస్తుంది. మనకేమో ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే బయట ఆడా ఈడా తింటుంటాం కదా, బా ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే ఎంతనో అనుకుంటాం. చూడండి ఎంత సింపుల్గా చేసేసిందో. ఓకే ఓకే, టేస్ట్ చేయాలి కదా.
ఇదిగో టేస్ట్ చేయి. ఓయమ్మా, నువ్వే తిన్నామని ఇస్తే నువ్వు
ఎట్టున్నా బాగుందని చెప్తాం కదా.
ఏం కాదు, తీసుకో.
పర్లేదు, బాగానే ఉంది,
పర్లేదా? ఎప్పుడు పర్లేదని చెప్తావే, బట్ టేస్ట్ ఉన్నప్పుడు చెప్పాలా, టేస్ట్ లేనప్పుడు చెప్పకూడదు.
సూపర్.
కాలుతుంది.
సూపర్ అండి. ఉమ్.